రండి, వచ్చినామమ్మా, రైట్, రండి రండి, పరిచయం చేసుకోరండి.
మీ- మీరు మీరేండి, నేను నేను రికార్డ్ చేస్తాను.
సార్ మోటార్ అయ్యండి సార్, టైలరింగ్ మిషన్. పట్టుకో, నువ్వు పట్టుకో, పట్టుకో. వెంకటేష్ ఎక్కడ? వెంకటేష్ పట్టు పట్టుకో, పట్టు తీసుకో. అటు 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 ఓ మన టీవీ, పార్త్ టీవీ సార్ మీది?
ఆ, ఇదిగో సార్. మేడం, అట్లా టచ్ చేయండి మేడం.
బ్లాంకెట్ ఇయ్యమ్మ. రైట్, ఇటు తిరుగు,
యామ లక్ష్మమ్మ చిట్టి మేడం కి. దేవరకొండ సత్యమ్మ, దేవరకొండ సత్యమ్మ. ఏ వెంకటేష్.
చేసి ఏమనుకోదు, నువ్వు కోపపడద్దు.
డేరంగుల నరసింహ, నరసింహ, డేరంగుల నరసింహ.
పాటలు చిట్టి ఇచ్చినా నీకు నాది అలా పాటలు అయిపోయి
శ్రీను.
రాకపోతే కిందకి
ఎర్రోల అంజయ్య. రావు. ఇప్పల యాదయ్య, ఇప్పల యాదయ్య.
కూర్చోండి, కూర్చోండి తల్లి.
నేనావత్ శారద. రాములు, మంకి రాములు. కిష్టమ్మ, మూత కిష్టమ్మ. మంకి యాదయ్య, మంకి యాదయ్య. గఫూర్. డేరంగుల మల్లేష్. వచ్చిందా? నల్లపోతుల వెంకటేష్.
Mohammed Imayat Ali, Gujjari Narender, Narsamma, Moda Narsamma.
ఉచితంగా మన ఫస్ట్ ఫస్ట్ ఇచ్చిన కదా సార్ ఇప్పటిదాకా నర్సమ్మ సార్. మేడం ఈమెకి దుప్పటి ఇవ్వండి.
Sairam కూడా పెట్టు.
జర్రా జర్రా రైట్. ఓకే. దేవరకొండ పూజారి నరేందర్.
అమ్మా, ఒక్క నిమిషం నిశ్శబ్దంగా ఉంటే నేను ఒక రెండు ముచ్చట్లు చెప్తాను, మీరు వినొచ్చు. ఏంటంటే మీరు ఎవరైతే సర్టిఫికేట్ లేవో వాళ్ళకి సర్టిఫికేట్లు ఎట్లా తెచ్చుకోవాలో, ఎక్కడ తెచ్చుకోవాలో, ఏం ప్రాబ్లం ఉందో అది మా దృష్టికి తీసుకొచ్చినట్టయితే దాన్ని మేము ఏమైనా చేయగలుగుతాం. మీకు సర్టిఫికేట్లు ఇప్పించే ప్రయత్నం మేము చేస్తాం. సర్టిఫికేట్లు ఇవ్వవచ్చు. ఒక్కసారి సర్టిఫికేట్లు మీకు వచ్చిన తర్వాత మీకు పెన్షన్, ఇంకా మీకు వచ్చే అదర్ బెనిఫిట్స్ ఏవేవైతున్నాయో అవన్నీ మీకే మీ దగ్గరికి తీసుకొచ్చి మేము ఇస్తాం. అందుకోసమే మీరు ఫస్ట్ మాకు సహకరించాల్సింది ఏంటంటే మీకు సర్టిఫికేట్ రావాల్సిన క్వాలిఫికేషన్ ఏముందో, ఆ రావాల్సిన మీకు ఆ డిసబిలిటీ వికలాంగత్వం ఏదుందో మా దృష్టికి తీసుకొచ్చినట్టయితే మేము దాన్ని తీసుకెళ్లి మీకు సదరం సర్టిఫికేట్స్ అవన్నీ చేయించి మీకు అన్ని అన్ని బెనిఫిట్లు వచ్చేటట్టు మేము చూస్తాం.
మేడం మీనాక్షి గారు మాట్లాడాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారము. ఈ విధంగా ప్రోగ్రామ్ చేసుకొని ఈ విధంగా అందరూ అందరు కలిసి దిగ్విజయంగా పూర్తి చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇందులో మీరు ఇంకా ఎవరైనా రాకపోయినా అందరూ దగ్గర కూర్చొని చిట్టి చూపించి తీసుకోండి.
మధ్యలో ఉన్నటువంటి వర్కర్ మన సారా గారు మాట్లాడారు. చెప్పు ఏమేమి తీసుకోవాలి.
అన్ని ఊర్లలోకి వెళ్ళి ప్రతి ఇంటింటికి వెళ్ళి సర్వే చేస్తాం. ఎవరు వికలాంగులు ఉన్నారు, ఎవరికి పింఛన్ వస్తుంది వస్తలేదు, కొంతమందికి పింఛన్ వచ్చి ఆగిపోతుంటది, అది ఎలా సర్టిఫికేట్ ఎలా రెన్యువల్ చేసుకోవాలి, సర్టిఫికేట్ లేని వాళ్ళకి ఎలా అప్లై చేసుకోవాలి, స్లాట్ ఎలా బుక్ చేయాలి అనేది ప్రతి ఒక్కటి వాళ్ళకి అవగాహన కల్పించి మా ద్వారా వాళ్ళకి సర్టిఫికేట్ వచ్చేటట్టు చేస్తాము. ఎవరికైనా వీల్ చైర్ కానీ, బ్యాటరీ సైకిల్ కానీ, ట్రై సైకిల్ కానీ అవసరం ఉన్నంత ఉన్న వారి ఉన్న వారికి ప్రత్యేకంగా స్కూల్లో ఎవరైనా దివ్యాంగుల పిల్లలు చదువుకుంటున్న వారికి వాళ్ళకి అవసరాలు ఉంటే మేము వాళ్ళ తీసుకెళ్లి రాసుకొని వారికి ప్రభుత్వం ద్వారా మేము ఇప్పిస్తాము. ఇంకేంటంటే చదువుకున్న పిల్లలకు కూడా పుస్తకాలు కానీ, స్కాలర్షిప్స్ కానీ అలాంటివి అప్లై చేయడానికి మేము సహకారం చేస్తాం. Thank you.
అమ్మ లొల్లి పెట్టద్దు. మాది సరు సిపిఆర్ ప్రాజెక్ట్.
దివ్యాంగుల స్వచ్ఛంద సంస్థ. మా సంస్థ ద్వారా మాడుగుల, ఆమన్గల్, కడ్తాల్ మూడు మండలాల్లో దివ్యాంగులందరికీ మేము పనిచేస్తున్నాం అనమాట. గ్రామాలలో ఉన్నటువంటి దివ్యాంగులందరికీ సర్టిఫికెట్ లేనట్లయితే ఇప్పియడం, స్లాట్ బుక్ చేయాలంటే మీ సేవలో బుక్ చేయించడం, అదేవిధంగా ఎవరైతే Secunderabad N I M H, N I H S, Osmania E N T హాస్పిటల్లో తీసుకెళ్లి వాళ్లకు టెస్టింగ్ రిపోర్టులు తీసుకురావడం, అదేవిధంగా ఎవరైతే స్కూల్ చిల్డ్రన్స్ ఉన్నట్లయితే వాళ్ళని స్పెషల్ స్కూల్స్ డెఫ్ అండ్ బ్లైండ్ మొదలగు స్కూళ్ళల్లో చేర్పియడం, అదేవిధంగా వికలాంగుల స్వయం సహాయక సంఘాలు ఏర్పాటు చేయడం, ఇంకోటి విధంగా ఈ వికలాంగులందరికీ వాళ్ళకి సేవ సేవ చేయడంతో పాటు గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఉచిత మెడికల్ క్యాంప్ కామినేని తదితర వేరే ప్రైవేట్ మరియు ప్రభుత్వ హాస్పిటల్ నుంచి ఐ క్యాంపులు ఏర్పాటు చేయడం, ఇంకోటి ఈ వికలాంగుల స్వయం ఉపాధి కింద ఎవరైతే సలహాలు కానీ మా సందేశాలు అడిగినట్లయితే వాళ్ళకి సలహాలు ఇవ్వడం, సందేశాలు ఇవ్వడం, అదేవిధంగా వాళ్ళకి అవసరమైనటువంటి కృత్రిమ ఉపకరణాలు అనగా tricycle, wheel chairs, aids and appliances మొదలుకున్నటువంటి పంపిణీ చేయడం. ఇక్కడ మా సరు సిబిఆర్ స్వచ్ఛంద సంస్థ ద్వారా వికలాంగులకు అవసరమైనటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాలు ఇక్కడ ఉన్న మన మధ్యలో ఉన్నటువంటి మా ప్రాజెక్ట్ డైరెక్టర్ అనిల్ కుమార్ గారి ఆ సంకల్పంతోని మేము ఈ మూడు మండలాల్లో పనిచేస్తున్నాము. ఇదే కాకుండా ఈ రంగారెడ్డి జిల్లా మొత్తం కూడా కవర్ చేయాలని సార్ యొక్క ఉద్దేశం అనమాట. రాబోయే కాలంలో ఈ మండలాలే కాకుండా ఈ రంగారెడ్డి జిల్లా ప్రాంతం ఉన్నటువంటి అన్ని రకాల వికలాంగులకు వాళ్ళకి కావాల్సిన అన్ని కార్యక్రమాలు అందజేయడానికి ముందుకు వస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మన మధ్యలో ఉన్నటువంటి మీనాక్షి మేడం గారు ఇటువంటి కృత్రిమ అవయవాలు కానీ, వాళ్ళకు నోట్బుక్స్ కానీ, వాళ్ళకి అవసరమైన పరికరాలు పెద్ద పెద్ద ఆ వ్యాపారవేత్తల నుంచి, అదేవిధంగా డొనేట్ చేసే వాళ్ళ వాళ్ళ నుంచి సేకరించి ఇటువంటి గ్రామాలలో సర్పంచులు, ఎంపీడీఓలు, ఎంఆర్ఓల సమక్షంలో వాళ్ళలో కలిసి మమేకమై మీ వాలంటీర్ గా ఉండి ఈ దివ్యాంగులకు ఎల్లప్పుడూ సర్వీస్ అందిస్తామని కోరుకుంటూ ముగిస్తున్నాం.
చివరగా మీ ఫోన్ నెంబర్ ఒకసారి చెప్పండి సార్, అందరికీ అర్థం.
మా సంస్థ డైరెక్టర్ అనిల్ కుమార్ గారి phone number nine eight four nine nine eight four nine five double four five double three. నేను అందులో ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. నా పేరు Srinivasu. Nine eight double six nine double four five double three. అదేవిధంగా మా మధ్యలో ఉన్నటువంటి మా స్టాఫ్ ఏ సారా, అదేవిధంగా టి ధనలక్ష్మి, అదేవిధంగా డి ప్రమీల, జి సురేష్, సురేష్ మొదలుగున్న మా టీం అంతా పనిచేస్తాం. అదేవిధంగా మా మధ్యలో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి మన కడ్తాల్ మండల్ వికలాంగుల ప్రెసిడెంట్ టైలర్ టైలర్ గారికి ఈ రోజు మేము మా సంస్థ నుంచి కుట్టు మిషన్ మోటార్ అందజేయడం జరిగింది. ఆయన ప్రెసిడెంట్. ఇక్కడ ఉన్నటువంటి వెంకటేష్ వైస్ ప్రెసిడెంట్. ఇక్కడ వీళ్ళిద్దరి సహకారంతో ఇప్పుడు సర్పంచులు ఎంపీడీ వాళ్ళని కలవగ కలవగలిగినాం. అదేవిధంగా మన మధ్యలో ఉన్నటువంటి శంకర్ ఎక్కువపల్లి వారి గ్రామంలో కొన్ని కార్యక్రమాలు చేసిండు. అదేవిధంగా మన మధ్యలో ఉన్నటువంటి వెంకటేష్ ఇక్కడనే మన గ్రామానికి సంబంధించిన వ్యక్తి. ఈ వీళ్ళతో పాటు ఈ గ్రామాలలో కానీ ఈ మండలాల్లో కానీ ఇంకా మేము గుర్తించలేని వారు కూడా ఉన్నారు. ఇక్కడ ఇక్కడ పక్క గ్రామాల వాళ్ళు ఉన్నారు, గుర్తించని వారు ఉన్నారు. గుర్తించని వాళ్ళందరికీ మంచి సేవా కార్యక్రమాలు చేస్తామని కోరుకుంటూ ముగిస్తున్నాను.
Thank you.
Please subscribe Parthu news channel. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.